పౌరుల అస్తిత్వానికి ప్రతీక ఓటు అని, ప్రపంచ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకున్నదని కలెక్టర్ ప్రావీణ్య అన్నారు.
పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకొని ఆదివారం ఉదయం వరంగల్, హనుమకొండ జిల్లా ఎన్నికల అధికారుల సంయుక్తాధ్వర్యంలో స్వీప్ కార్యక్రమంలో భాగంగా హనుమకొండ జేఎన్ఎస్ స్టేడియం నుంచి హనుమకొండ కలెక్టరేట్ వరకు ఓటర్లను చైతన్యవంతం చేసేందుకు నిర్వహించిన 5కె రన్లో జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, పౌరుడి అస్తిత్వానికి ప్రతీక ఓటు అని, ప్రపంచ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకుందన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, యువ ఓటర్లు తమ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలన్నారు. ఈ నెల 13వ తేదీన ఎన్నికల పోలింగ్ రోజున ఉదయం 6 గంటల నుంచి సాయం రిటేక్. ఈ నెల 13వ తేదీన ఎన్నికల పోలింగ్ రోజున ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓటు హక్కు కలిగిన ఓటర్లు ఓటును తప్పకుండా వేయాలన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో పోలింగ్కు సంబంధించిన సందేహాల నివృత్తి కోసం స్కాన్ చేసి తెలుసుకునే ఓటర్ బడ్డీ లోగోను ఆవిష్కరించారు.